హలో హాయ్ అండి అందరికీ, welcome back to Andralo mi telangana ammayi ఛానల్కి. సో ఈరోజు మన ఛానల్లో ప్రాసెస్ ఏంటి అని అంటే, అస్సలు బాగోక ఫీవర్ వచ్చి నోరంతా ఇదైపోయింది, ఏం తినలేను అని అన్న టైంలో ఒక్కసారి ఇలా సూప్ అయితే చేసుకొని తినండి. అండ్ తాగడానికి అండ్ తినడానికి రెండింటికి చాలా హెల్ప్ అవుతుందన్నమాట. సో నాకు ఎప్పుడు బాగోనప్పుడైనా సరే ఇలా సూప్గా తాగడానికి అండ్ అన్నంలో కలుపుకొని తినడానికి, మనం ఏమీ తినలేని స్టేజ్లో ఉంటామండి. ఆ టైంలో మాత్రం ఒక్కసారి అయితే ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా మొత్తం వీడియో మొత్తం చూడండి, చూసినట్టు ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేను ఇక్కడ నుంచి ఇక్కడైతే సిక్స్ టమాటాలు తీసుకున్నాను. తీసుకొని వాటిని జస్ట్ కట్ చేయడం కూడా కాదండి, జస్ట్ ఆ టమాటాలు వేసి హాఫ్ హాఫ్ మునిగే అంతవరకు నీళ్ళు పోసేసుకొని ఇలా ఉడికించుకోవాలన్నమాట. చూడండి చక్కగా ఉడికిపోయాయి అనమాట టమాటాలు. ఇంకొక టూ త్రీ మినిట్స్ అనేది కుక్ చేసుకుంటే ఇంకా పూర్తిగా ఉడికిపోతాయి అన్నమాట. ఫైనల్గా అయితే ఉడికిపోయాయండి టమాటాలన్నీ కూడా. ఇంకా వీటిని మిక్సీ వేయకోకుండా నార్మల్గా ఉన్న వాటర్తోనే ఆ గరిటెతో కొంచెం వెనుపుకుంటే చక్కగా జ్యూసీగా అయిపోతుంది అనమాట. ఇంకా మిక్సీ కూడా అవసరం లేదు. చూసారు కదండి ఎలా ఉందో, చక్కగా జ్యూసీగా అయిపోయింది అనమాట. ఇదంతా కూడా స్మాష్ చేసుకోవచ్చు గంటతోనే, అంత ఈజీగా ఇదైపోతాయి అనమాట. జ్యూస్ కూడా చక్కగా వచ్చేసింది. అండ్ ఇక్కడ పోపు పెట్టేస్తున్నానండి చూడండి. ఇంకా స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టేశాను. దీంట్లోకి ఆయిల్ అండ్ తాలింపు గింజలు, పచ్చిమిర్చి రెండు నుంచి నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. కొంచెం ఆనియన్స్ వేసుకున్నాను. అండ్ పైన సూప్ మొత్తం పెట్టడం అయిపోయిన తర్వాత కూడా కొంచెం ఆనియన్స్ పైన కూడా వేసుకుంటే ఫైనల్లో చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇక్కడ నుంచి రెండు మూడు పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కారం అయితే తక్కువ వేసుకోండి, ఎక్కువ కారం కావాలంటే ఇంకో రెండు పచ్చిమిర్చి యాడ్ యాడ్ చేసుకోండి, బాగుంటుంది. అండ్ ఇక్కడైతే నాకు ఎక్కువ స్పైసీ అవసరం లేదు కాబట్టి రెండు నుంచి మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. మధ్యలో ఒక స్పూన్ కారం కూడా వేస్తాను. ఇక్కడ మరీ కారం లేకుండా కూడా తినలేం కదండి. సో ఇక్కడైతే ఒక చిన్నది అల్లం చిన్నులపాయల పేస్ట్ కూడా వేసాను. ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, చిటికెడు పసుపు, వన్ స్పూన్కి కొంచెం తక్కువ అండి కారం తీసుకున్నాను. ఫుల్గా కూడా తీసుకోలేదు, హాఫ్ స్పూన్ తీసుకున్నాను అనమాట కారం. ఆల్రెడీ రెండు మూడు పచ్చిమిర్చి వేసాను కదా. టమాటాలు అంటే కొంచెం పులుపు ఉంటాయి కదండి, అందుకని చెప్పేసి దానికి కొంచెం ఈక్వల్గా కారం అయితే ఉండాలి కదా అని చెప్పేసి వన్ హాఫ్ స్పూన్ అయితే కారం తీసుకున్నాను. ఇంక ఈ టమాటా ప్యూరీ ఉంది కదండి, ఇదంతా కూడా ఇలా పిప్పి అంతా తీసేసి ఇలా వేసుకున్నాను. ఇంకా పిప్పి తీయని అవసరం లేదు, బాగానే ఉంటుంది ఫ్లేవర్ అని అనుకుంటే మాత్రం ఇంకా అలా యాడ్ చేసుకోవచ్చు అనమాట పిప్పి తీయకుండా. నేనైతే ఇంకా నాకు అవసరం అది ఎక్కువ బాగోదని చెప్పేసి తీసేసాను అనమాట. నెక్స్ట్ ఇంకా మనం అదంతా ప్యూరీ అంతా వేసిన తర్వాత మరి తిక్కుగా వద్దు పల్చగా అంటే చెప్పాను కదండి, నోటికి ఏమీ రుచించినప్పుడు సూప్గా కూడా తాగాలి అని అనుకుంటే మాత్రం పల్చగా చేసుకోండి. రైస్లో కావాలంటే మాత్రం కొంచెం వాటర్ కంటెంట్ అనేది తగ్గించుకోండి, సరిపోతుంది.
కట్ చేసి ఇలా లాస్ట్లో ఇలా వేసుకుంటే కొంచెం తినేటప్పుడు కానీ, తాగేటప్పుడు కానీ, సూప్ తాగేటప్పుడు కానీ అండ్ అన్నంలో కలుపుకునేటప్పుడు కూడా మధ్య మధ్యలో ఆనియన్స్ తగులుతూ ఉంటే బాగుంటుందన్నమాట. నెక్స్ట్ ఇంక ఇదంతా కూడా ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాగా బాయిల్ చేసుకోవాలి. ఆల్రెడీ టమాటాలు కుక్ అయినవే కాబట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చాలండి, ఎక్కువసేపు బాయిల్ కూడా అవ్వాల్సిన అవసరం లేదనమాట. ఇంకా దీంట్లోకి దించే ముందు ఇలా చిన్నులపాయలు పే చిన్నులపాయలు అయితే వేసుకోవాలండి. చిన్నులపాయలు ఇలా ఒక చక్కగా దంచి ఒక రెండు నుంచి మూడు తీసుకున్నాను అనమాట. అది కొంచెం మరుగుతున్న టైంలో ఇలా వేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందన్నమాట. చూడండి చక్కగా బాయిల్ అవుతుందన్నమాట. ఆ టైంలో ఒక మంచి స్మెల్ వస్తుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఆ స్మెల్ అయితే టమాటా రసం అనేది. ఇదిగోండి గుబ్బా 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 అని మసులుతుంది అనమాట. అది ఇలా మసులుతున్నప్పుడు ఒక మంచి ఫ్లేవర్ అనేది మనకి ఆ చిన్నులపాయల పేస్ట్ అండ్ ఇవన్నీ వేసాం కదా, ఒక మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట. ఇంకా లాస్ట్లో ఇలా నేనైతే కరివేపాకు వేస్తాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే తాలింపులో వేస్తాము, నేను తాలింపులో వేయను అనమాట. దించే ముందు ఒక టూ సెకండ్స్ ముందు ఇలా కరివేపాకు వేస్తే అలా కూడా బాగుంటుందన్నమాట. మీకు కావాలంటే తాలింపులో కూడా వేసుకోండి. ఇంకా దించే ముందు ఆ కరివేపాకు పైన వేసిన ఆనియన్స్ అన్నీ కూడా మగ్గిపోయాయండి చక్కగా. ఇంకా వేడి వేడి అన్నంలో ఇలా చారు పోసుకొని తింటే కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నోటికి ఏమీ రుచించట్లేదు, అన్ని కూరగాయలు తిని బోర్ కొడుతుంది అన్న టైంలో ఇదైతే చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటా మేబీ. సో ఇంకా అన్నంలోకి చారు అయితే వేసేసాను. చాలా వేడి వేడిగా ఉందన్నమాట. వేడి వేడిగా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లోకి ఏమైనా ఫ్రై కావాలి అని అంటే మాత్రం ఇదిగో నేను మొన్న రీసెంట్గా పెట్టాను అనమాట చికెన్ పచ్చడి, నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి సెర్చ్ చేయండి. ఇంకా ఇదైతే మా అమ్మాయికి కావాలని చెప్పిందని చెప్పేసి తనకి పచ్చడి వేసి తినిపిస్తున్నాను. నేను తినేసాను, ఎందుకంటే లైట్గా కొంచెం ఫీవర్ ఉంది, ఎందుకులే మనకు వద్దులే అని చెప్పేసి హాఫ్ హాఫ్ రైస్ నేను తినేసి మిగతా రైస్ మా మా అమ్మాయికి తినిపిస్తున్నాను అనమాట చికెన్తో. ఇది అండి మరి ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి.